రాకుండా రాకుండా ఎవరికైనా ఉందా? Okay okay. నాకైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందనమాట జ్వరము, జలుబు, దగ్గు వచ్చి పదహైదు సంవత్సరాలు అయింది. ఎందుకు రాలేదు నాకు? బాబా బాబా ఓకే. బాబా ఏమన్నారంటే ఆత్మకు సర్జను డాక్టర్ గారు, నేను మీ శరీరానికి కాదు అంటారు. అవును కదా? ఆత్మకైతే బాబా ట్రీట్మెంట్ ఇస్తారు, శరీరానికి ఎవరు ఇవ్వాలి? మనమే ఇచ్చుకోవాలి. మన జీవన శైలిని మనం మార్చుకోవాలి. ఆరోగ్యమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన మనస్సు ఉంటుందంటారు కదా. మనకి హెల్త్ బాగాలేకపోతే మనం బాబా పైన కూడా మనసు ఉండదు, యోగం కుద కుదరదు, క్లాస్ కూడా వినలేము, జ్ఞానానికి కూడా జ్ఞానం కూడా ఎక్కదంటారు ఎక్కువ. అట్లా మనం ఫస్ట్ హెల్త్ కూడా బాగా చూసుకోవాలి. Health is wealth అంటారు కదా. హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా సాధించగలం. మన పైన మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నమ్మకం అనేది వస్తుంది. నేను సింపుల్ టెక్నిక్స్ చెప్తాను, అవి ఫాలో చేయండి చాలు. మార్నింగ్ ఎంతమంది వాటర్ తాగుతారు? సగం మందే చేతులు ఎత్తారు. ఒక వాటర్ తాగడం వల్లే రెండు వందల రోగాలు నయమవుతాయంట. వాటర్ అంటే నార్మల్ వాటర్ కాదు, హాట్ వాటర్, వేడివేడిగా కాదు, గోరువెచ్చని నీళ్ళు. గోరువెచ్చని నీళ్ళు ఫస్ట్ మీరు ఒక గ్లాస్తో స్టార్ట్ చేయండి చాలు. ఒకేసారి నేను రెండు మూడు గ్లాసులు తాగమని చెప్పడంలే. అంటే ఏజ్ని బట్టి కూడా మీరు కొంచెం తగ్గించుకోండి అక్క, కిడ్నీ ట్రబుల్స్ వస్తాయి ఎక్కువ. ఒకేసారి వాటర్ తాగితే కూడా కిడ్నీ వచ్చి మా ఫిల్టర్ చేయలేవు. కాబట్టి ఒక glass, one and half glass water తాగండి. మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక గ్లాసు. నేనైతే టూ లీటర్స్ వాటర్ తాగుతా మార్నింగ్. హాట్ వాటరు ఫ్లాస్క్లో పోసేసుకుంటాను, కొంచెం కొంచెంగా తాగుతూ ఉంటాం. అప్పుడైతే మనకి బాత్రూమ్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు మనం క్లాస్కి వెళ్తాము, మురళి క్లాస్కి వెళ్తాము, అక్కడ ప్రాబ్లం వస్తే కష్టం కదా. అందుకని కొంచెం కొంచెంగా తాగండి. ఇంట్లో ఉంటే మీరు ఒక glass, one and half glass కూడా ఒకేసారి తాగొచ్చు. ఇట్లా వాటర్ అనేది ఫస్ట్ ఒక టూ గ్లాసెస్తో స్టార్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెం పెంచండి. వయసు అయిన వాళ్ళైతే ఒక లీటరు, ఒకటిన్నర లీటర్ వరకు తాగొచ్చు మార్నింగ్ ఎర్లీ టిఫిన్ లోపల. మార్నింగ్ స్టార్ట్ చేయండి, వన్ అండ్ హాఫ్ లీటర్ అట్లా తాగండి. మా మేమైతే ఇంకా తక్కువ ఏజ్ యుక్త వయసులో ఉండే వాళ్ళైతే two two and half litre వరకు తాగొచ్చు. తర్వాత వాటర్ అయిపోయాక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండాలి దేనికైనా. మీరు టిఫిన్ చేయాలనుకున్నా, ఏదైనా జ్యూస్ తీసుకోవాలనుకున్నా హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. టిఫిన్కి ముందు హాఫ్ అన్ అవర్ ముందు వాటర్ తాగాలి. మళ్ళీ టిఫిన్ తీసుకోండి. వీలైతే ఏదైనా జ్యూస్ తే ఏదైనా జ్యూస్ లేదన్నా కూడా తేనె నిమ్మరసం. నేనైతే మేము ఇంట్లో వెజిటేబుల్ జ్యూస్ తాగుతాం రోజు. వెజిటేబుల్ దొరకకపోయినా ఒక గుమ్మడికాయ ఉంటుంది కదా, గుమ్మడికాయ జ్యూస్ అందులో నిమ్మ నిమ్మరసము తేనె వేసుకొని తాగొచ్చు. అట్లా మార్నింగ్ డైట్. మార్నింగ్ వచ్చి నేనైతే ఒక పూటే తింటాము, అన్నయ్య చెప్పారు కదా, మధ్యాహ్నం ఒక పూటే ఉడికిన ఆహారము, ఉదయము ఫ్రూట్స్ లేకపోతే నట్స్, మొలకలు. యాక్చువల్గా మేము మంతెన సత్యనారాయణ రాజు ఫాలోవర్స్, నేచురోపతి అంటే అంత ఫుల్గా ఏం చేయము, ఏదో బ్యాలెన్స్గా చేసుకుంటూ పోతూ ఉంటాం. మధ్యలో బాబా బ్రహ్మ భోజనాలు అవి ఇవి ఉంటాయి కదా, అవి తినేస్తాం అన్నమాట. అట్లా మధ్యాహ్నం వచ్చి ఏదన్నా మరి వైట్ రైస్ కాకుండా, వైట్ రైస్ తినండి, కొంచెం పెట్టుకోండి. సంగటి, మళ్ళీ ఈ ధాన్యాలు ఉంటాయి కదా, జొ జొన్నలు, సద్దలు, గోధుమ, రాగులు. మా ఇంట్లో ఎట్లా అంటే నేను అవంతా పిండి కలిపి పెట్టేస్తా. నల్ల ఉద్దిపప్పు ఉంటుంది కదా, అది కూడా నానబెట్టి దాన్ని మిక్సీకి వేసి ఇందులో కలిపేస్తా. దోశలు బాగా టేస్టీగా సూపర్గా వస్తాయి. అవి ఒకటో రెండో తింటాము. మళ్ళీ వెజిటేబుల్స్తోనే, ఓన్లీ వెజిటేబుల్స్ ఒక ఒక్కొక్కరు కాలు కిలో అరకిలో దగ్గర తింటాం. ఒక దోశ, ఈ వెజిటేబుల్, ఆకుకూర ఏదన్నా రెండు కలిపి హాఫ్ కిలో ఉంటుంది దగ్గర దగ్గర. అట్లా డైట్ అనమాట. మళ్ళీ ఉప్పు, ఆయిల్ మేమైతే అస్సలు వేయకుండా చేస్తాం, మట్టి పాత్రలోనే చేస్తాం. అట్లా చేస్తాను. అది మధ్యాహ్నం అయిపోతుంది. ఈవినింగ్ వచ్చి ఎర్లీ సిక్స్ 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 థర్టీకి అంతా యోగానికి ముందే డిన్నర్ అయిపోతుంది. అది కూడా ఫ్రూట్స్ ఓన్లీ. మీరు తినలేమనుకుంటే ఏదన్నా రొట్టెలు కానీ జావా అట్లాంటివి మీరు తీసుకోవచ్చు. అట్లా ఎర్లీ డిన్నర్ తీసుకోవాలి. ఎర్లీ డిన్నర్ అంటే మనం ఎంత తొందరగా తినేస్తే అంత నైట్ అంతా బాడీ రిపేరు క్లీనింగ్ అవుతుంది అనమాట. ఒంట్లో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అవన్నీ కూడా కరిగిపోతాయి. ఏదైనా చెడ్డ రోగాలు ఉన్నా కూడా బాడీ అదే పెద్ద డాక్టర్. బాడీకి మనం ఛాన్స్ ఇవ్వము, బాడీకి ఛాన్స్ ఇస్తే ఆ బాడీనే పెద్ద డాక్టర్ అనమాట. అట్లా బాడీకి కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఎర్లీ డిన్నర్ చేయండి, మీకు అన్ని జబ్బులు కూడా నయమైపోతాయి. తర్వాత నేను చెప్పా కదా, ఫుడ్కు ముందు ఎప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ ముందు వాటర్ తాగండి. మళ్ళీ తినేటప్పుడు వాటర్ తాగకూడదు. తినేటప్పుడు వాటర్ తాగితే చాలా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ రావడము, పొట్ట రావడము అలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఎందుకు అట్లా జ జస్ట్ పెట్టుకోండి పెట్టుకోండి ఒక ఒక గ్లాస్ వాటర్ పెట్టుకోండి, సేఫ్టీ. పట్టేసినా కూడా ఒక్కోసారి ప్రాణం పోయిన వాళ్ళు కూడా ఉన్నారు గొంతు పట్టేసి. జస్ట్ పెట్టుకోండి ఫార్మాలిటీ కోసం, సిప్ చేయొచ్చు. వాటర్ తాగిన దానివల్ల ఏమవుతుందంటే మనం తిన్నప్పుడు గ్యాస్ట్రిక్ హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అది వాటర్ తాగినప్పుడు ఇప్పుడు మనం యాసిడ్ బాత్రూంలోనే వేస్తాం అనుకోండి, వాటర్ వేస్తే ఏమైపోతుంది, రెండు కలిపి వేస్తే పని చేయదు. ఒక యాసిడ్ యాసిడ్గా పనిచేసినప్పుడే అది బాగా క్లీన్ అవుతుంది. అట్లా యాసిడ్ అనేది పొట్టలో ఉండే ఆహారాన్ని మొత్తం జీర్ణం చేస్తుంది. మనం వాటర్ తాగేదానివల్ల రెండు గంటల్లో జీర్ణం అయ్యేది నాలుగైదు గంటలు పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే అది అది లోపల స్టాక్ ఉండి దాంట్లో నుంచి గ్యాస్ పులిసిపోవడము, గ్యాస్ ట్రబుల్స్ అవన్నీ కూడా ఆ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
అవుతుంది. అట్లా తినేటప్పుడు వాటర్ తాగొద్దండి, ఫస్ట్లో పెట్టుకోండి. ఇప్పుడు మాకు వాటరే గుర్తుండదు, తాగం అసలు. వా తిన్నాక ఒక రెండు గంటల తర్వాత వాటర్ తాగండి, కొంచెం కొంచెం. ఖాళీ కడుపుతో అయితే మీరు ఎక్కువ తాగొచ్చు, ఏం కాదు. తిన్న తర్వాత లోపల కొంచెం ఉంటుంది కాబట్టి జస్ట్ కొంచెం కొంచెం సిప్ చేయండి, అదొకటి ఫాలో చేయండి. తర్వాత ఏమంటే ఇప్పుడు మనం నైన్ ఓ క్లాక్ టిఫిన్ చేసాము, ఎవరింటికన్నా పోయినాం, వాళ్ళు కాఫీ ఇచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక టెన్ ఓ క్లాక్ ఏదో విజిటింగ్కి వెళ్ళారు, కాఫీ ఇచ్చారంటే అప్పుడు తాగకూడదు అనమాట. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ తిన్నది డైజెషన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మంతెన సత్యనారాయణ రాజు చెప్పాడు ఒకసారి స్పీచ్లో. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉన్నాము, వంట చేసుకుంటాం, వంట చేసుకొని తినాలని ఒక గ్లాస్ బియ్యం పెట్టుకున్నాము, అది సగం ఉడికిపోయింది, సగం ఉడికిపోయింది. ఇప్పుడు నేను గెస్ట్గా మీ ఇంటికి వచ్చా, మీరిద్దరు అన్నయ్య మీరిద్దరు చేసుకొని తింటా ఉడికిస్తా ఉన్నారు, మధ్యలో నేను వచ్చినప్పుడు సరిపోదు కదా అని ఒక హాఫ్ గ్లాస్ బియ్యం వేస్తే ఎట్లుంటుంది అందులో? తినడానికే ఎవరికి పనికిరాదు, కుప్పలో వేయాలి. అట్లే మనం తిన్న తర్వాత కూడా రెండు గంటల వరకు ఏమి తినద్దండి, అట్లే వదిలేసేయండి, పూర్తిగా జీర్ణం అయిపోతుంది. ఇంకా మనం తిన్న ఆహారాన్ని బట్టి రెండున్నర మూడు గంటలు వదిలేసినా కూడా ఇబ్బంది లేదు. తర్వాత వాటర్ తాగండి, వాటర్ పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకోండి. తాగొచ్చు, సిప్ చేయొచ్చు, దాహం వేస్తే సిప్ చేయొచ్చు. మనం ఆయిల్ ఐటమ్స్ తినకపోతే ఆ దాహం కూడా వేయదు. వాటర్ కొంచెం తీసుకోండి అన్నయ్య, పర్వాలేదు, ట్యాబ్లెట్స్ కోసం తీసుకోవచ్చు, ఎక్కువ గ్లాసెస్ తీసుకోకూడదు. ఇవి కొన్ని సింపుల్ టెక్నిక్స్ ఫాలో చేస్తేనే చాలా హెల్తీగా ఉంటారు. అట్లా ఇంకా దాంతోపాటు మార్నింగ్ లేస్తే కొంచెం చిన్న సింపుల్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామాలు, ఓంకారం ఉంది కదా, ఓం ధ్వని చేయడము, సింపుల్ ఎక్సర్సైజెస్, కాళ్ళు చేతులు ఏం తెలియకపోయినా మీకు జస్ట్ ఇట్లా ఇట్లా అనడము, జాయింట్స్ కొద్దిగా మూవ్ చేయడం, అట్లాంటివి చేస్తేనే చాలు హెల్తీగా ఉంటారు మీరు. వాకింగ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ముందు మనకు హెల్త్ is wealth, ఆరోగ్యం బాగుంటేనే మనం శరీరం అన్నారు కదా, అందుకని నాకు అందరికి చెప్పాలనిపించింది, చెప్పాను అక్క అన్నయ్య అక్కయ్యలు. Thanks విన వినిన దానికి. అందరు ఫాలో చేస్తారా? తప్పకుండా.
లాస్ట్ టైం వాళ్ళకి
ఫ్రూట్స్ కూడా ఒక పూట తినండి, ఒక పూట ఫ్రూట్స్ నట్స్ నానబెట్టుకొని బాదం పప్పులో ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టాలి. బాదం పప్పులు, మళ్ళీ పిస్తాలని, వాల్నట్స్ ఉంటాయి కదా, సన్ఫ్లవర్ సీడ్స్, అవన్నీ కూడా నానబెట్టుకొని, శనక్కాయ పప్పులు అవి నానబెట్టుకొని దాంతోపాటు ఫ్రూట్స్ పెట్టుకొని ఒక పూట ఉడికింది ఆపేసేయండి. ఆపేసి ఇవన్నీ పెట్టుకొని తినండి.
వాళ్ళు అదే చెప్తున్నారు.
ఒక పూటన్నా తినండి. మేము రెండు పూట్ల తింటాం, ఒక పూట తినండి. నేను రెండు పూటలు అంటే మేము భోజనమే రెండు రెండు సైడ్లు రెండు పూటలే పెట్టుకున్నాం. అంటే జ్యూస్ తాగుతాం కాబట్టి ఒక పదకొండు గంటలకి ఈ మొలకలు అవి ఇవి తినేస్తాము. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా ఇట్లా వెజిటేబుల్స్ అవి ఏదైనా తినేసేది, అట్లా చేస్తాం. మీరు కూడా అవన్నీ ఫాలో అయ్యి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you.
Next time వచ్చినప్పుడు రిజల్ట్ చెప్పాలి మీరు, సరేనా? Thank you.
Om Shanti.
ఓపిక్గా విని విన్నందుకు మీకు ధన్యవాదాలు.
అచ్చా, ఓం శాంతి.